ఈ బహిరంగ లేఖ నేను వేసిన ప్రశ్నలకు ఆ పార్టీ వారికి చిత్తశుద్ధి కనుక ఉంటే దాని జవాబు చెప్పాలి. మరోసారి ప్రజలను మోసం చేయడానికి రేపు జరగనున్న 25 సంవత్సరాలు పూర్తి అయింది అని 25 సంవత్సరాలు స్వర్ణ ఉత్సవాలు ఏదైతే జరుపుకుంటున్నారో ఆ స్వర్ణ ఉత్సవాలు టీఆర్ఎస్ మీదనా బీఆర్ఎస్ మీద? మాకు ఒక సందేహం ఉంది. బీఆర్ఎస్ మీద కనుక పెడితే ఏ విధంగా 25 సంవత్సరాలు అవుతాయి? 2001 ఏప్రిల్ 27 ఆ రోజు నందినగర్ వీరి ఇంటి దగ్గరకించి రోడ్ నెంబర్ 14 బంజారాహిల్స్ కెంచి బయలుదేరి కరీంనగర్ సభకు వెళ్ళేటప్పుడు మొట్టమొదటి జెండా నందినగర్ బస్ స్టాప్లో ఎగురవేయడం జరిగింది. ఆ రోజు ఉద్యమకారులు, మహిళా ఆడపడుచులు అతనికి తిలకం దిద్ది తెలంగాణ రాష్ట్ర సమితి జిందాబాద్ అని సాగబంపినారు. 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో తర్వాత తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ రాకముందు ఎన్ని వాగ్దానాలు చేసిండో మన అందరికీ తెలుసు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత అనేక ఉద్యమాలు, అనేక రకాల పోరాటాలు, అనేక రకాల పరిస్థితులు. ఆ రోజు తెలంగాణ అంటేనే ఏ పేపర్లో రాయలేని పరిస్థితి ఉండే ఆ రోజు. కానీ తెలంగాణ ఉద్యమంలో 1200 మంది ఆత్మ బలిదానం చేసిన తర్వాత తర్వాత ఉద్యమకారులు పోరాటం చేసిన తర్వాత వచ్చిన తెలంగాణ, తెలంగాణ రాకముందు ఈయన చేసిన వాగ్దానాలు ఎన్ని అంటే చెప్పలేని వాగ్దానాలు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రజలు ఈయన నమ్మినారు. కానీ బీఆర్ఎస్ అంటే మొన్న ఎన్నికలలో షాక్ ఇవ్వడం జరిగింది. నేను మొత్తం ఇక్కడ తెలంగాణలో బంగారు తెలంగాణ చేసిన, 10 సంవత్సరాలు నేను చాలా ఇది చేసిన, భారతదేశంలో చక్రం దింపుతా అని పోయి ఇక్కడనే ఓడిపోయిన తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక రకరకాలుగా వాళ్ళను మోసపూరితమైన మాటలు చెప్పి పార్టీ ఆఫీసులు పెట్టి వారికి డబ్బుల ఆశలు చూపెట్టి కొంత పార్టీలకెంచి నాయకులను తీసుకొని పెద్ద డ్రామా కంపెనీ లేక చేయడం జరిగింది. కానీ ఇవాళ ఉద్యమంలో ఆ రోజు మీరు చెప్పిన మాటలు 1200 మంది బలిదానమైనరు. రేపు సభకు మీరు కనుక అంటే తెలంగాణ ప్రజలు కనుక వెళ్తే మరోసారి మోసపోతున్నారు, తస్మాత్ జాగ్రత్త అంటున్నా. ఎందుకంటే 14 నెలల్లోనే మేము అధికారంలో వచ్చేసినాము, ఇంకా మేము అధికారంలో వచ్చేస్తామంటున్నాం. ఇంకా 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, దగ్గర దగ్గర 3.5 సంవత్సరాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఆ రోజు మీరు చెప్పిన మాటలు రేపు తెలంగాణ ప్రజలకు మీద మీకు చిత్తశుద్ధి కనుక ఉంటే రేపు పొద్దుగాల మీరు ఏదైతే బహిరంగ సభ డయాస్ మీద 100 రూపాయల బాండ్ తీసుకొని మీ దయ వల్ల నేను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అబద్ధాల మాటలు చెప్పి అని ముందుగాల ముక్కు నేలకు రాయాలి. నువ్వు ఆ డయాస్ మీద ముక్కు నేలకు రాసి తప్పు అయిందని చెప్పాలి. ఆ రోజు చెప్పిన మాటలు దళితుని ముఖ్యమంత్రి చేస్తా, లేకుంటే తల నరుక్కుంటా, చట్టసభలలో చెప్పిన మాటలు. మళ్ళా దళితుని ముఖ్యమంత్రి చేయలేదు, తల నరుక్కుంటావా ముక్కు నాలుగు రాస్తావా? తల నరుకోకు, కనీసం ముక్కు నాలుగు రాయి. రెండవది, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా, 3 ఎకరాలు కాదు కదా, ధరణి తీసుకోవచ్చి దళితులు కబ్జాకాలం తీసేసి దొరలకు దేశ్ముఖులకు ఊర్ల రెన్యువల్ చేయడం జరిగింది. రెండవ తప్పు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు. కేజీ లేదు, పీజీ లేదు, ఉచిత విద్య లేదు. శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు ఈ తెలంగాణ గడ్డ మీద కనిపించదన్నాడు. ఆ రోజు ప్రజలు నమ్మిర్రు. తెలంగాణ గడ్డ మీద శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ అట్లనే ఉన్నాయి, కానీ వాళ్ళ బళ్ళు వచ్చేసినాయి. ప్రతి జిల్లాలలో శ్రీ చైతన్య నారాయణ బళ్ళు రావడం జరిగింది. కేజీ టు పీజీ ఇయ్యలేదు, కానీ ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ ఇచ్చిర్రు 10 సంవత్సరాలలో. దళితులకు 3 ఎకరాల భూమి అన్నావు, 3 ఎకరాల భూమి ఇవ్వలేదు, ముఖం చాటేసినావు. ఇవాళ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, ఉద్యోగాలు రాలేదు. కానీ ప్రతి నిరుద్యోగునికి ఉద్యోగాలు లేక ఏం చేయాలనో అర్థం కాక డిగ్రీలు చదువుకొని రోడ్లపైన తిరుగుతున్న వారికి క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పి నేను ఉద్యోగాలు అయితే ఇయ్యలేదు, ఈసారి మళ్ళీ నన్ను గెలిపియండి, మళ్ళీ నేను బూటకపు వాగ్దానాలు చేస్తా, నాకు అధికారంలో తీసుకురండి. ఉద్యోగాలు అయితే వాళ్ళకి రాలే, కానీ మీ కుటుంబంలో అందరికీ ఉద్యోగాలు వచ్చింది, రాజకీయ ఉద్యోగాలు. ఇవాళ ఒకే కలం పోటుతోటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉండదు, అంత పర్మనెంట్ కార్మికులు అందవు. ఎక్కడ పోయింది నీ వాగ్దానం? అవుట్ సోర్సింగ్ పెరిగింది కానీ, కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థ పెరిగింది కానీ ఒక్క పర్మనెంట్ చేయలేకపోయినాం. అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ 14 నెలల్లో 60,000 ఉద్యోగాలు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 టీచర్లు, కానిస్టేబుళ్ళు, అన్ని ఉద్యోగాలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇవాళ ఏదో కేసీఆర్ వస్తుండు భగవంతుని రూపంలో అని ఆ ఎలక్ట్రానిక్ మీడియా ఒక టీవీ పేరు నేను చెప్పను, కానీ అది ఇప్పంగానే మొత్తం వారి ప్రచారమే తప్ప ఇంకో లేదు. నిరుద్యోగ భృతి 316 రూపాయలు రెండవసారి వాగ్దానం చేసినావు. నిరుద్యోగ భృతి 3016 రూపాయలు ఇస్తానని నిరుద్యోగులను మోసం చేసి వాళ్ళ చేతిలో కోటర్ సీసాలు పెట్టి కాలం గడుపుకుంటున్నావు. ఆ రోజు సకల జనుల సమ్మెలో, ఇవాళ నేను పొద్దుగాల ఉదయం చూసిన సకల జనుల సమ్మెలో ఆ రోజు టీఎన్జిఓసులు వారి ప్రధానమైన పాత్ర, వారిని 10 సంవత్సరాలు వాళ్ళ హక్కులను కాలరాసినావు. తర్వాత ఆర్టీసీ కార్మికులు బస్సులు చక్రం తిరగక వాళ్ళు ఉద్యమంలో పనిచేస్తే నేను వచ్చిన తర్వాత ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తా అన్నావు, చేయలేదు, వారిని మోసం చేసినావు. తర్వాత సింగరేణి కార్మికులు ఆ రోజు సమ్మెలో ప్రధాన పాత్ర పోషించారు. ఆ సమ్మె టైంలో ఏమన్నావంటే ఓపెన్ కాస్ట్ మైనింగ్ ఉండదు, నేనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, నేనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, భూగర్భ జలాల మైనింగ్ని ఓపెన్ చేద్దాం, ఉద్యోగాలు ఇద్దామన్నావు. భూగర్భ జలాల మైనింగ్ అయితే కాలేదు, ఓపెన్ కాస్ట్ మైనింగ్ అయింది. ఇవాళ మళ్ళా ఆ రోజు తెలంగాణ రాకముందు పర్మనెంట్ కార్మికులు 60,000 మంది ఉండే, కానీ 10 సంవత్సరాలలో పర్మనెంట్ కార్మికుల సంఖ్య 20,000 తగ్గిపోయింది, 40,000కు పడిపోయింది. ఇగో ఈయన సాధించిన బంగారు తెలంగాణ నేను చెప్తున్న దాంట్లో. తర్వాత మైనారిటీలకు 12% రిజర్వేషన్ అన్నాం. మైనారిటీలకు 1% గిట్ట పెరగలేదు, కానీ మైనారిటీలను మోసం చేసినాం. మైనారిటీలను మోసం కాదు, ప్రజలను మోసం చేసి ఇప్పుడు భగవంతులను మోసం చేయడానికి పోతుండు. ఆ రోజు జహాంగీర్ పీర్ దర్గాకు 100 కోట్ల రూపాయలు ఇస్తా జహాంగీర్ పీర్ దర్గాకని జీవో తీసి 1 రూపాయి ఇయ్యలేదు. ఈయన చరిత్ర ఈ విధంగా ఉంది. తర్వాత భద్రాచలం రాముల వారికి 100 కోట్లు ఇస్తా అని పట్టు వస్త్రాలు ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి తీసుకోపోతుండే, కానీ వాళ్ళ మనమంతోటి ఒక్కసారి పోయి రెండవసారి వాళ్ళ మనమంతోటి పంపించారు. అంటే రాజరిక పరిపాలన, దొరల పరిపాలన. మీరు చూసిర్రు తెలంగాణ ప్రజలు 2014 నుంచి 24 వరకు ఈ 10 సంవత్సరాలు దొరల గడికి మనం వింటుంటే, కానీ 10 సంవత్సరాలు ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఆయన పిలుస్తూనే కలవాలి, లేకుంటే కలవడానికి వీల్లేదు. ఇవాళ 1200 మంది చనిపోయారు ఆ రోజు సబ్బండ వర్గాలకెంచి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, దరిద్ర దివ్య కింద ఉన్న రెడ్డి సామాజిక వర్గం చనిపోయింది. కానీ మీ సామాజిక వర్గంకించి ఎవరన్నా ఒకళ్ళన్నా ప్రాణ బలిదానం చేసిర్రా? లేకుంటే నీకు సంబంధించిన చుట్టాలు అనుకుందాం, నీ పాలోలు, తెలంగాణలో పాలోలు అంటే చుట్టాలు దగ్గర వాళ్ళు, నీ పాలోలు ఎవరన్నా బలిదానం చేసిర్రా? లేకుంటే నీ ఇంట్లోకించి ఒక శవం పోయిందా? ఎందుకు పెట్టినావు ఆ రోజు టీఆర్ఎస్? ఆ రోజు అన్ని పార్టీలు, 31 పార్టీలు ఆ రోజు ఏకతాటిపై వచ్చి వీళ్ళ తెలంగాణకు 1200 బలిదానమైనరు. మొదటి దశలో 400 మంది, తర్వాత 1200 మంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ని మెర్జ్ చేస్తా అని అక్కడ కాంగ్రెస్ పార్టీకి ధోకా ఇచ్చి ఇక్కడ వచ్చి మళ్ళా పోటీ చేయడం జరుగుతుంది. ఇవాళ వాళ్ళ కొడుకు గురించి, కేటీఆర్ గురించి, బిడ్డ గురించి, తర్వాత హరీష్ రావు గురించి, సంతోష్ రావు గురించి బీఆర్ఎస్ అని నామకరణ చేసిర్రు. టీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్. ఎందుకంటే భారతదేశంలో అన్ని జాగాల కేసీఆర్ పేరు మోగాలే, తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ఇక్కడనే ఇదవుతుందనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పెట్టి కవితమ్మను ఢిల్లీకి పంపించి లిక్కర్ స్కామ్లో మీరు చూసిర్రు, లిక్కర్ స్కామ్లో ఇటువంటి పరిస్థితిలో మళ్ళీ దోచుకోవడానికి, మళ్ళీ దంచుకోవడానికి ఆ రోజు మిగిలిన బడ్జెట్ ఉన్నా ఆ దానికి ఇవాళ నీవు లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ ఇంట్రెస్ట్ కట్టలేని పరిస్థితిలో దివాలా తీసినావు. ఇప్పుడంట నేను మళ్ళీ వస్తున్నా, కేసీఆర్కు యాద్ చేస్తుర్రు. ఉద్యమకారులారా ఏకం కాండి, మరో పోరాటానికి సిద్ధం కాండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి దిశలో మనం పోదాము. అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఉద్యమకారునిగా రేపు మీరు కనుక మీటింగ్కు కనుక వెళ్తే 1200 మంది బలిదానం వాళ్ళ ఆత్మ ఘోషిస్తుంది. అందుగురించే ఉద్యమకారులేమో ఇవాళ రోడ్ల మీద ఉన్నారు, కానీ నీ కుటుంబం ఎవరైతే ఉద్యమంలో లేనారో వాళ్ళు మంత్రులయ్యారు. 2006లో వచ్చిన కేటీఆర్ షాడో ముఖ్యమంత్రిగా అయిండు, బిడ్డ ఏమో ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది. కానీ ఉద్యమకారుడు ఏం కాలే. ఇవాళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది? 2014 ముందు వాళ్ళ అఫిడేవిట్ తీయండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది? మరోసారి మళ్ళా మోసం చేయడానికి 12 లక్షల మందితోటి పెడుతున్నా, 12 లక్షల మందితోటి పెడుతున్న నీవు సభ ఎవరన్నా డబ్బులు లేకుండా ఖర్చు పెట్టకుండా ఒక్కొక్క సభకు వస్తే ఏమి ఇయ్యాలని ఎమ్మెల్యేలకు, ఓడిపోయిన ఎమ్మెల్యేలకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఒక పండుగ వాతావరణంగా చేయండి అని చెప్పి 14 నెలలు వశపడక ఇప్పుడు బయటికి వచ్చి నీకు చట్టసభలలో, మా ముఖ్యమంత్రి అంటుండు చట్టసభలలో దమ్ముంటే వచ్చి చట్టసభలలో కూర్చొని మాట్లాడమంటుండు. అది చేతకాదు. కానీ ప్రజలను రెచ్చగొట్టడానికి మళ్ళా వరంగల్లో ఇంకో బహిరంగ సభ. ప్రజల్లారా, తెలంగాణ ప్రజల్లారా, మేధావులారా, ఎన్జిఓస్లారా, ఆర్టీసీ కార్మికులారా, కాంట్రాక్ట్ కార్మికులారా, మహిళా నాయకులు అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఆ రోజు యూనివర్సిటీ విద్యార్థులు అందరు కలిసి పోరాడిన తెలంగాణ మళ్ళా ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఉంది, ఇక్కడ ప్రజల పాలన ఉంది. మళ్ళా ఆయన మరోసారి మోసం చేయడానికి వచ్చిండు. నేను ఇంకోసారి చెప్తున్నా, నాకు తప్పు అయింది అని ముక్కు నాలుక రాయింది ఉద్యమకారుని కనుక ఉంటే. ముక్కు నెలకు రాయకుండా నువ్వు సభగా మైక్ పట్టుకొని మాట్లాడితే మరోసారి మోసం చేసే విధంగా ఉంటుంది అనేది ఉద్యమకారులు మీ సభావటి రాములు నాయక్ చెప్పడం జరుగుతుంది. Thank you.